Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టంలో గోల్మాలవుతున్న నిధులు, అరాకరు పనులతో బిల్లులు స్వాహా. ఈ నేపథ్యంలో పలమనేరురూరల్ మండలం మొహరం పంచాయతీ రాజీవ్ నగర్ కాలనీలో గతంలో అర్ధం సీసీ రోడ్డు గత ప్రభుత్వంలో వేశారు. మళ్ళీ ఇటీవల అర్ధం సీసీ రోడ్డు వేశారు. ఈ నిర్వహణ అంతా ఉపాధి హామీ చట్టం సిబ్బందితో పాటు పంచాయతీరాజ్ అధికారుల నిర్వహణలో కొనసాగింది. ఇందుకోసం జాతీయ ఉపాధి హామీ పథకం నిధులు ఐదు లక్షల యాభై వేలు ఖర్చు చేశామని, ఖర్చు చేస్తూ బిల్లులు చేసుకున్నారని తెలిసింది. అయితే సీసీ రోడ్లు ఈ రాజీవ్ కాలనీ మధ్యలో వేయడంతో కాలనీ ఇరుపక్కల కాలువలు నిర్మాణం చేపట్టకపోవడంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గృహాల్లో వాడకంగా వదిలేసిన వేస్ట్ నీరుని వేస్ట్ నీరు సైతం కాలువలు లేకుండా రోడ్డుపైనే ప్రవహించడం, ఇబ్బందికరంగా మారడం, సమస్యాత్మకంగా మారడం జరిగిందని గ్రామస్తులు వాపోతున్నారు. అది కాకుండా సీసీ రోడ్లు వేశారు. సీసీ రోడ్డుకి ఇరువైపులా కనీసం మట్టి వేయమన్నా ఆ లోతైన గుంతలకు పూడ్చేదానికి కూడా సాహసించిన అధికారుల యొక్క చేతువాటం స్పష్టంగా కనబడుతుంది. ఈ విషయంలో స్థానిక గ్రామస్తులతో ముఖాముఖిగా జిఎంటీవీ అన్వేషణలో పలు కీలకమైన అంశాలు, ఉపాధి హామీ చట్టం నిధులు గోల్మాలపై వెలుగు చూస్తున్నాయి. ఆ వెలుగును అధికారుల దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేస్తుంది. ఈ విషయంలో ఒక మరుం పంచాయతీయే కాకుండా పలమనేరు నియోజకవర్గం, పలమనేరు రూరల్, పలమనేరు అర్బన్ ప్రాంతాల్లో ఉపాధి హామీ చట్టం పనుల్లో గోల్మాల్ నిధులు జరిగాయి అంటూ చెప్పకనే చెప్పవచ్చు. మరిన్ని వివరాలు స్థానిక ప్రజల నుండి.
ఆహా,
పిల్లులు చూస్తే జనాలకే సైడ్లో మన్ను పోయమంటేనే పోయలేదు.
ఈ సైడ్లోనా?
పోసుకోండి.
ఇట్లా వదిలేస్తే ఎట్లా ఇప్పుడు? ఎట్లా పోయేది వచ్చేది ఎట్లా జనాల?
పక్క బండ్లు ఎట్ట పోయి చెప్పు.
అవునులే.
ముట్టుగా ఉంటే ఆ బండి పక్క కూడా వస్తుంది.
ఆ బిల్లులు పడలేదు, బిల్లు పడితే పోస్తాం, లేకపోతే వాళ్ళ ఇళ్ళ ముందర వాళ్ళని పోసుకోండి అంటారు.
అవునా? ఎవరనేది అట్లనే?
ఎవరు అంటే వేసిన వాళ్ళు మా పేర్లు తెలియదే.
ఆ చివరి వరకే అన్నారా? ఈ ఊరికి ఆ లాస్ట్ వరకు,
లేదు, ఈ దాకే దాడి దాకా వేసింది.
ఇంటికేనా?
ఈ ఇంటి వరకేనా? అర్ధమే అన్నారా?
ఇంటి వరకు.
అర్ధం ఊరికే అన్నారా? అర్ధం ఊరికే లేదా?
అప్పుడు వేసినారు, అది ఎంత లేచిపోయింది. అప్పుడు వేసి ఒక ఇంటి లేచిపోయింది, రెండు మూడు ఏళ్ళు అయిపోయి వేసిన అంత లేచిపోయింది. దాంట్లో ఈ వేసిన.
కాదు, నేను పిలిచినప్పుడు రావాలి కదా నువ్వా? నీకు వాళ్ళు మిషన్, నేను మిషన్. పిలిచినప్పుడు వచ్చే పద్ధతి. నా మాట మరో.
అర్ధమూరికి వేశారట, అర్ధమూరికి సీసీ రోడ్డు వేయలేదు. సీసీ రోడ్డు వేసింది గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద. అయితే గ్రామీణ ఉపాధి హామీ కింద యాభై వేలు ఐదు పాయింట్ యాభై వేలు అంటే సుమారుగా ఐదున్నర లక్షలతో సీసీ రోడ్లు నిర్మాణం చేపట్టారు. అయితే అరాకొరాగా వేసి అర్ధం ఊరికి వేసి అర్ధం ఊరికి వదిలేశారని, మరి మరుగుదొడ్లు చేశారు, కాలువలు లేక నిర్మించారు. దీంతో మరుగుదొడ్ల నుంచి నీళ్లు ఎటు వెళ్ళాలో అనేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు గ్రామస్తులు. రాజీవ్ నగర్ కాలనీ, మరుం పంచాయతీ, పలమనేరురూరల్.
ఆయా మండల ఎంపీడీఓ నిర్వాహకంలో ఉపాధి హామీ సిబ్బంది చేత జరుపుతున్న పనులు బోర్డుల్లో లెక్కలకే పరిమితం అయ్యాయి. కానీ పనులు శాశ్వతత్వం మరి నాణ్యత లేకపోవడంతో కొన్ని చోట్ల రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూలీలు చేపట్టుకునే కూలీలు పనులు జరపకనే ఏలు ముద్రలు వేసుకొని పనులు చేశామని డబ్బులు డ్రా చేసుకుంటున్న వైనంపై రేపటి సంచికలో.
Yeah.